పవన్ కళ్యాణ్ గారి ఏ సినిమా అయినా సరే తమిళనాడులో ఆడటానికి వీల్లేదు. పవన్ కళ్యాణ్ తమిళనాడు రాష్ట్రంలో అడుగు పెట్టడానికి వీల్లేదు. తమిళ హీరోల పేరు పలకడానికి కూడా వీల్లేదు. అసలు ఎందుకు, ఏం జరిగింది? పవన్ కళ్యాణ్ మీద అరవోళ్ళు పగ పెంచుకున్నారు. సనాతన ధర్మం పేరుతో కార్తీని సినిమా వాళ్ళందరికీ వార్నింగ్ ఇస్తున్నా అన్నాడు. ఇంతకీ కార్తీ చేసిన తప్పేంటి? ఆల్రెడీ ప్రకాష్ రాజ్ గారు కూడా ట్విట్టర్లో చేయని తప్పుకి సారీ చెప్పించుకున్నావు శభాష్, జస్ట్ ఆస్కింగ్ అని ట్విట్టర్లో పెట్టాడు. కార్తీ గారు, సూర్య తమ్ముడు కార్తీ గారు ఒక ఫంక్షన్లో లడ్డూ కావాలా నాయనా అంటే, లడ్డూ గురించి ఇప్పుడు ఎందుకు, it's a serious matter, sensitive topic అన్నాడు. ఈ మాత్రం దానికే పవన్ కళ్యాణ్ గారికి కోపం వచ్చింది. కానీ ప్రకాష్ రాజ్ గారు ఏంటి, ఇందులో తప్పేముంది, దీనికి ఎందుకు సారీ చెప్పించుకోవడం అంటే, కార్తీ గారు ఈ విషయంలో సారీ చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు సినిమా వాళ్ళందరికీ ఎవరికైనా సరే సనాతన ధర్మం పేట అతి ఇదని గజ్జి కుక్కలాగా అరిచాడు. అప్పుడు సారీ చెప్పాడు. అంత అవసరమేముంది అని ప్రకాష్ రాజ్ గారు, కార్తీ అన్నయ్య సూర్ సూర్య గారు కూడా ఇలాగే స్పందించారు. అసలు అందులో తప్పేముంది? నిజం చెప్పాలంటే అందులో తప్పే లేదు. పవన్ కళ్యాణ్ గారు లేని దానికి ఊరికే పిసుక్కుంటుంటాడు. మీరు చూసుకుంటే ప్రజలకు ఏదైనా ఇబ్బంది జరిగితే ఇలా అరవడు. మూడు వందల మంది అమ్మాయిలు రోడ్డుకెక్కి న్యాయం కావాలి మాకు, స్పై క్యామ్స్ పెట్టి మా మానాలు ఇలా వీడియోల రూపంలో చూశారు అంటే అరవలేదు పవన్ కళ్యాణ్. విజయవాడలో వరదలు వచ్చి కొంపలన్నీ మునిగిపోయి పసిపిల్లలకు పాలు లేకపోతే అప్పుడు పవన్ కళ్యాణ్ అరవలేదు. థర్డ్ క్లాస్ అమ్మాయిని ఎయిత్ క్లాస్ అబ్బాయిలు భంగమానం చేసి పాడు చేసి శవం కూడా దొరకకుండా చేస్తే అప్పుడు అరవలేదు పవన్ కళ్యాణ్. లడ్డూ కల్తీ జరిగింది అని చంద్రబాబు చెప్పగానే దీక్ష చేస్తాడు, మెట్లు కడుగుతాడు. సుప్రీంకోర్టు మొట్టికాయలేసింది అయినా సరే సుప్రీంకోర్టు మెట్లు కూడా కడుగుతాడు. మొత్తానికి ఒక జోకర్లాగా ప్రవర్తిస్తున్నాడు కాబట్టి అరవాళ్ళు పవన్ కళ్యాణ్ని ఒక విలువ లేని వ్యక్తిగా చూస్తున్నారు. ప్రస్తుతం జన సైనికులు కూడా ఇలాగే అనుకుంటున్నారు. ప్రజలందరి దృష్టిలో రాజకీయంగా జోకర్ అయిపోయాడు పవన్ కళ్యాణ్. వీడియోలు వచ్చే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.